చిన్నారులు సజావుగా నిద్రించడానికి చలికాలంలో వారి ఆరోగ్య పరిరక్షణకు అనువుగా ఉండేలా రూపొందించిన వస్త్రాలను అందజేస్తున్నామని చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ ప్రతినిధులు తెలిపారు.
శనివారం is southern division పరిధిలోని సింగరేణి కాలనీలో నిర్వహించిన కార్యక్రమంలో ఫౌండేషన్ ప్రతినిధులు చిన్నారుల తల్లులకు ప్రత్యేక వస్త్రాలు ఉన్న గిఫ్ట్ ప్యాక్లు అందజేశారు. వాటిని చిన్నారులకు ఎలా ఉపయోగించాలో డెమో చూపించారు. నూట యాభై మంది మహిళలకు ఫౌండేషన్ ప్రతినిధులు గిఫ్ట్ ప్యాక్లను అందజేశారు.
ఇటు చూడండి.
నేను చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ నుండి మాట్లాడుతున్నానండి. ఇది మా చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ బ్యానరు. మేము ఏంటంటే ట్వంటీ సెవెన్ బ్రాంచెస్ మేము రన్ చేస్తున్నాం అనమాట. మాకు మెయిన్ హెడ్ వాళ్ళు వచ్చేసి, మా ట్రస్టీస్ వచ్చేసి రాజేంద్ర పాఠక్, జోగేందర్ సింగ్, సునీల్ వర్గీస్. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర ఉన్న స్లమ్ ఏరియాలలో అక్కడ ఉన్న పిల్లలు సఫర్ అవ్వడం చూసి వాళ్ళు ఒక చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అది మెయిన్ పిల్లల హెల్త్ కోసం మాత్రమే. ఇప్పుడు మేము చేసే ప్రోగ్రామ్ ఏంటంటే పిల్లలు కొంతమంది లివర్ ట్రాన్స్ప్లాంట్ ఉంటుంది, హార్ట్ సర్జరీలు ఉంటాయి, ఇంకా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ ఉంటాయి. ఇలా చాలా పెద్ద పెద్ద ఆపరేషన్స్ నడుస్తున్నాయి, బ్రెయిన్ ఆపరేషన్స్ కూడా ఉంటున్నాయి. కాబట్టి చాలా మంది పేరెంట్స్ చేసుకోలేరు. వాళ్ళ ఫాదర్స్ వచ్చేసి కూలీ పని చేసుకుంటారు, డ్రైవర్స్ చేసుకుంటారు. కాబట్టి వాళ్ళు అంత అమౌంట్ కట్టుకోలేని పరిస్థితిలో అలాంటి కేసెస్ మా దగ్గర రావడం జరుగుతుంది. మేము ఆ కేసెస్కి ఏం చేస్తామంటే ప్రతి ఒక్క హెల్ప్ని మేము ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఆల్రెడీ హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఉంటారు, మనకి వాళ్ళు ఆల్రెడీ పే చేస్తూ ఉంటారు, మన దగ్గరికి వస్తారు. అక్కడ డాక్టర్ చెప్పడం వల్ల మనల్ని అప్రోచ్ అవుతారు. మనం ఏం చేస్తాం, ఆ కేసు మొత్తం డీటెయిల్స్ తీసుకొని ఆ బేబీకి మన తరఫున ఎంత హెల్ప్ అయితే అంత హెల్ప్ వాళ్ళకి మనం చేస్తాం. కంపల్సరీ బేబీకి ఆపరేషన్ చేయిస్తాం. మనం చేయించి ఆ బేబీ హెల్త్ ఎలా ఉంది కండిషన్ కూడా చెక్ చేస్తుంటాం. ఇప్పుడు మేము ఆల్ ఓవర్ ఇండియాలో ఫోర్ థౌసండ్ కేసెస్ పైగా సక్సెస్ఫుల్ చేస్తాం. ఫిఫ్టీన్ ఇయర్స్ బిలో బేబీస్కి మాత్రమే చేస్తూ ఉంటామండి. ఇప్పుడు ఇదేంటంటే మెయిన్ ఇది బేబీస్ లాగా, ఇది వచ్చేసి ఇది మెయిన్ పిల్లల కోసం చేయించింది. పిల్లలు చాలా మంది ఇప్పుడు వెదర్ చాలా డిఫ్ ఉంది కాబట్టి ఏం చేస్తారు, కోల్డ్ అయిపోతుంది, ఫీవర్ వస్తుంది, వాళ్ళకి నిమోనియా వస్తుంది, ఇంకా చాలా మంది డెంగ్యూతో చాలా మంది పిల్లలు సఫర్ అవుతున్నారు, జాండీస్ వస్తున్నాయి. ఈ క్లాతింగ్ వేయడం వల్ల ఏంటంటే మనకి పిల్లలకి తొందరగా ఎఫెక్ట్ అవ్వదు. ఎఫెక్ట్ అవ్వదు అంటే వాళ్ళు కోల్డ్ అనేది ఎఫెక్ట్ అవ్వదు. వాళ్ళు ఒకవేళ ఇందులో ఒక ఇప్పుడు మదర్స్ వర్క్ చేస్తూ ఉంటారు, పిల్లల్ని చూసుకోలేరు, ఇందులో పడుకోబెట్టి వర్క్ చేసుకుంటారు. ఇది ఏం చేస్తుందంటే టాయిలెట్ చేసినా కానీ ఇది అబ్జర్వ్ చేస్తుంది. మినిమం ట్వంటీ టైమ్స్ చేసినా కానీ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది ఈ క్లాత్. ఈ క్లాత్ చాలా స్పెషాలిటీ. ఇది ఏంటంటే మేము హెడ్ ఆఫీస్ వాళ్ళకి చెప్పడం వల్ల వాళ్ళు ఏం చేస్తారంటే పిల్లలకి మెయిన్గా ఇది చేపియడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి సెవెన్ థౌజండ్ కాస్ట్. ఇది మామూలు వాళ్ళు కొనలేని పరిస్థితిలో ఉన్నాం, ఎందుకంటే ఇప్పుడు పది రూపాయలు పెట్టుకోవాలన్నా కష్టపడతారు కాబట్టి అలాంటి వాళ్ళకి ఇస్తే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది బేబీస్కి. మనం చేసే ప్రోగ్రామే బేబీస్ది కాబట్టి మేము దీన్ని పిల్లలకి ఇవ్వడానికి ఇక్కడికి వచ్చామండి. మేము ఇదే కాకుండా ఎడ్యుకేషన్ సపోర్ట్ కూడా చేస్తుంటాం. ఎడ్యుకేషన్ అంటే ఇప్పుడు ఎవరైనా చదివించుకోలేని ఉంటారు, ఎంతోమంది చదివించుకోలేని పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళకి చదువుని అందించడం కానీ వాళ్ళకి కావాల్సిన హెల్ప్ చేయడం కానీ చేస్తూ ఉంటాము. ఇక్కడ మేము హైదరాబాద్లో ఇద్దరు పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది, ప్రైవేట్ స్కూల్లో. మీకు ప్రతి ఒక్క డీటెయిల్స్ నేను ఇస్తాను. మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా మీరు మాకు అప్రోచ్ అవ్వచ్చు.